ఏమిటది?
పైన మన బాస్ గర్ల్ ఫ్రెండ్స్ కాన్ఫరెన్స్ లో ఉన్నారు.
గర్ల్ ఫ్రెండ్స్ కాన్ఫరెన్సా?
ఇవి తీసుకుని మిమ్మల్ని మాత్రం పైకి రమ్మన్నారు.
నన్నా? ఎందుకు?
ఏమో తెలియదు, వెళ్ళండి.
హలో డార్లింగ్స్, ఆకాశంలో చుక్కల్లాంటి మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూడటం నాకెంతో ఆనందంగా ఉంది. ఇంతకాలం మనం స్నేహితుల్లా కలిశాం. మీరంతా ఎంతో విలువైన కంపెనీని నాకు ఇచ్చారు. అందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఒకేసారి ఎందుకు పిలిపించారంటే, ఇదే మన ఆఖరి కలయిక. ఒక అమ్మాయిని చూసి ఆమె క్యారెక్టర్కి ఆమె రూపానికి ఇన్స్పైర్ అయ్యి జీవితం అనే పుస్తకంలో పాత పేజీలు చింపేదలుచుకున్నాను.
You mean ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటారా?
అది ఆ అమ్మాయి నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. నాకేం అభ్యంతరం లేదు. వెల్ my dear friends, ఇదంతా మీరు తెలుసుకుంటే నా జీవితంలో మీరు అడ్డురారని, అపార్థాలకు దారి ఉండదని ఈ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశాను.
ఒక మంచి హీరో మాకు దూరం అవుతున్నందుకు బాధగా ఉన్నా ఒక ఇంటివాడు అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు పిలిస్తే తప్ప మళ్ళీ ఎప్పుడూ నీకు కనిపించవు. Best of luck.
Thank you very much. Well, ఈ శుభ సందర్భంలో మిమ్మల్ని అందరినీ ఒట్టి చేతులతో పంపించడం నాకు ఇష్టం లేదు. అందుకే నా తుది కానుకగా మీ అందరికీ గిఫ్ట్ చెక్స్ ఇవ్వదలుచుకున్నాను. అవి నా కొత్త సెక్రటరీ మిస్ భారతి ఇస్తుంది. Miss Bharathi, please come here.
Sir,
Bharathi, please give the cheques. Well my dear friends, ఈ చెక్స్ భారతి చేత ఎందుకు ఇప్పిస్తున్నానంటే దాని వెనుకో అర్థం ఉంది, దాని వెనుకో పరమార్థం ఉంది. అది మీకెవ్వరికీ అర్థం కాదు. Good bye.
Acai, ఎన్ని రోజులైనా మా పెళ్లి విషయం తేల్చవేంటి? నాకు లవ్ లెటర్ మీద లవ్ లెటర్స్ వచ్చేస్తున్నాయి. ఎంతకాలం అని పెండింగ్ లో పెడతావు?
నన్నే చేయమంటావరా? నా మాట ఎవరైనా ఇంటేనా? ఈయన చెప్పమంటే చెప్పరు.
ఎవరు ఏమన్నా సరే నా నిర్ణయం మారదు. నాకు నచ్చిన వాడిని తీసుకొచ్చి అన్నయ్యకి చూపిస్తాను, పెళ్లి చేసుకుంటారు. నా పెళ్లి గురించి మీకెందుకు కలవరం? అన్నయ్య పెన్ను.
ఓ అబ్బో, ఆమదాలపురంలో అందగత్తలకి ఎరగబడిపోతున్నావేటి? బిడ్డలు పుట్టాక పెళ్లి చేసుకుంటావా ఏటి?
వదినా,
నేను చాలా డిమాండ్ ఉన్న మనిషిని, నాకేం లోటు? కొండ మీద నంది లాంటి నా పర్సనాలిటీ కావాలన్నా నీకు దొరకాలిగా.
పాపం ఏ ఆడది కట్టుకుంటుందో, క్రితం జన్మలో మహాపాపం చేసుకుని ఉంటుంది.
ఏటే నోటుకొచ్చినట్టు ఆగుతున్నావు? మగోడు నోరు తెరిచి అడిగాడు కదా లోకువా? ఇంతకంటే మొగుడు దొరుకుతాడా నీకు?
Hi Bharathi,
Hi.
how are you?
Fine.
Good morning sir.
Good morning.
Bharathi garu, మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి, అలా బయటకు వస్తారా?
Okay.
Thank you. Oh I'm sorry, ఏంటి ఇంత చొరవగా ఇంట్లోకి వచ్చి మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? నేను ఎప్పుడు అంతే, అనుకున్నది ఇమీడియట్ గా చేయడమే నా అలవాటు. ఇవాళ మీ ఇద్దరు మాట్లాడుకుని రేపు మీ ముందుకు వస్తాం. ఓకే, సీ you. వస్తాను సార్, ప్లీజ్ పదండి.
వస్తానన్నయ్యా.
ఓ అమ్మో అమ్మో, ఏటి చొరవా?
వాడు పెద్ద ఆఫీసుకు ఓనరే, కోటీశ్వరుడు కూడాను.
కోటీశ్వరుడే.
నేను కోటీశ్వరుణ్ణి కావచ్చు, నీకు ఉద్యోగం ఇచ్చిన బాస్నే కావచ్చు, ఆఫీసులో మాట్లాడదామంటే ఇది వృత్తికి సంబంధించిన విషయం కాదు, నా వ్యక్తిగతానికి సంబంధించిన విషయం. దీనికి నీ నిర్ణయం కూడా చాలా ముఖ్యం. అందుకే నీతో ఏకాంతంగా మాట్లాడదామని నిన్ను ఇక్కడ తీసుకొచ్చాను.
చెప్పండి.
భారతి, నేను ఇంతకాలం నాకు నచ్చిన దారంటే వెళ్ళాను. నవ్వేవాళ్ళతో నవ్వాను, పాడేవాళ్ళతో పాడాను. కానీ నిన్ను చూశాక నిన్ను అభిమానించాను. నీతో పరిచయం అయ్యాక నీ క్యారెక్టర్ని లైక్ చేశాను.
ఏమిటో అర్థమయ్యేలా చెప్పండి.
నువ్వు అపార్థం చేసుకోనంటే నీకు అర్థమయ్యేలా చెప్పడం పెద్ద కష్టమేం కాదు.
చెప్పండి.
I love you. వీడు ఇంతవరకు ఈ మాటలు ఎంతో మంది దగ్గర చెప్పుండొచ్చు నువ్వు అనుకుంటున్నావు కదూ? నిజమే, నేను కాదన్ను. కానీ ఇప్పటి వరకు ఆ మాటలు నా గొంతు నుండి వచ్చినవి. ఇప్పుడు ఈ మాటలు నా గుండెల నుంచి వచ్చాయి. నా గతాన్ని నేను మార్చుకుంటాను, నీకోసం మనస్ఫూర్తిగా మార్చుకుంటాను. అలా అని ఒట్టేసి ప్రమాణం చేసి చెప్పడం నాకిష్టం లేదు. నన్ను నమ్మితే నేను నిర్ణయం చెప్పు. అఫ్కోర్స్ ఇలాంటి పరిస్థితుల్లో అవును కాదని చెప్పడం కూడా కష్టమే. I know that. నేను కారులో ఉంటాను. పదంకెలు లెక్క పెట్టేలోపు నువ్వు కారెక్కితే అవునన్నట్టు, లేకపోతే ఇంకెప్పుడు నీ ముందు ఈ టాపిక్ నేను తీసుకురాను. Okay? One two three four five six seven eight nine ten.
నమ్మను, మీరు చెప్పే ఏ మాటలు నేను నమ్మను.
నువ్వు నమ్మాలని మేము చెప్పట్లేదు, నేను నమ్మించాలని మేము బ్రతుకు అంటలేదు. ఎంత కాదనుకున్నా ఆడపడుచువి. రేపు పెళ్లి పేరుతో ఆ సోకిలారాడి చేతులు మోసపోయి ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటే పెద్దదుండి ఏడు చేస్తుంది అని పది మంది నన్నాడు పోసుకుంటారు. ఆ తర్వాత ఏడాల్సింది మేమేగా.
వదినా, ప్రభు గురించి నీకేం తెలుసు? ఆయన ప్రేమ మోసం అంటావు.
తనకు తెలియకపోవచ్చు, వాడి చరిత్ర అంతా నా గుప్పెట్లో ఉందక్కాయ్.
నీకు తెలిసింది అతని గతం, కానీ నాకు తెలిసింది అతని కొత్త జీవితం. అది నీకు తెలీదు, ఎక్కువగా మాట్లాడుకో.
కొత్తిమీర కమలమ్మ కేటుగాడు నవల్లో రాసినట్టు ఆ ప్రభుగాడు మారడం అనేది నాటకం. వాడు నిన్ను వాడుకుని వదిలిపెట్టేయడానికే ఈ పెళ్లి నాటకం ఆడుతున్నాడనే సంగతి కొన్ని సోర్సుల ద్వారా నాకు తెలిసింది.
మీరు చెప్పిన దగ్గర నుంచి నాకు కంగారుగానే ఉంది.
అబద్ధం, మీరు కావాలని చెప్తున్నారు. మా ఇద్దరి విషయం మీ ఇద్దరికి అనవసరం, మాట్లాడకండి.
సరే, నువ్వు మా పిల్లవు కనుక చెప్తున్నావు, నిన్ను ఒక చోటికి తీసుకువెళ్తాం. అక్కడ ప్రభు ఉన్నదున్నట్టు చెప్పుకునే మనిషి ఒకడున్నాడు. అక్కడికి రా, అన్నీ తేల్తాయి. అక్కడ గాని తేల్చలేకపోయాను నేను హిమాలయ పర్వతాలకి గుండు గీయించుకుంటాను.
ఆడంత గట్టిగా చెబుతున్నా నీకు నమ్మకం కుదరకపోతే పదవే, నీ కళ్ళతో నువ్వే చూద్దుగాని.
సరే పదండి. మీ మాటల్ని నమ్మి మీతో నేను రావడం లేదు, ప్రభు మీద ఉన్న నమ్మకంతో వస్తున్నాను.
Come on, have it.
Sorry brother, నాకొద్దు, మానేశాను.
మానేసావా?
అవునరా,
అదేంట్రా కొత్త కొత్తగా మాట్లాడుతున్నావు?
మందే కాదురా, జీవితంలో నేను చాలా మార్పులు చేయదలుచుకున్నాను.
ఏంట్రా మార్పులు? డాక్టర్ అడ్వైసా?
కాదురా, నా కాబోయే జీవిత భాగస్వామి అడ్వైస్.
జీవిత భాగస్వామే?
అవునరా, భారతి అనే అమ్మాయిని నేను మనస్ఫూర్తిగా ప్రేమించాను. పెళ్లి కూడా చేసుకోదలుచుకున్నాను. అందుకే ఆ అమ్మాయిని చాలా కష్టపడి ఒప్పించాను. రేపే మా అమ్మ దగ్గర తీసుకెళ్లి పరిచయం చేసిన తర్వాత మా గెస్ట్ హౌస్ తీసుకెళ్లి నా జీవితంలో నేను చేసినంత పూర్తిగా చెప్పేదలుచుకున్నాను.
ఓహో, ఆ భారత.
భారతి నీకు తెలుసా?
ఆ అమ్మాయి చాలా పొగరుమోతి పిల్లరా. మొన్న మా ఆఫీస్కి ఇంటర్వ్యూకి వచ్చింది. చనువు తీసుకుని మాట్లాడబోతే చెంప పగలగొట్టింది. ఆ అమ్మాయి నువ్వు మేనేజ్ చేయగలవా?
ఆమె వ్యక్తిత్వంతో మేనేజ్ అవ్వగలను. ఇన్ని మానేసినా నా చిన్ననాటి స్నేహితుడు గనక నీ స్నేహం మానేలేకున్నాను. కానీ ఇప్పుడు అది మానేయాలి.
ఏ
నువ్వెలాంటి వాడువో భారతికి తెలిసిపోయింది. నేను నీ స్నేహితుడినని గాని ఇలా వచ్చి మాట్లాడానని కానీ భారతికి తెలియకూడదు. అలా తెలిస్తే నన్ను చాలా అసహించుకుంటుంది, నా మొహం కూడా చూడదు. So frankly speaking, this is our last meeting.
ఒరే, ఇదే లాస్ట్ మీటింగ్ అంటున్నావు కదా, మన ఇద్దరి మధ్య మాట్లాడుకోవాల్సిన బిజినెస్ విషయాలు కొన్ని ఉన్నాయి, మాట్లాడుకుందామా?
తప్పకుండా
ఆ సీతారాం గ్లాస్ ఫ్యాక్టరీ కొంటానన్నావు, దాని గురించి ఏం చేశావు?
వదిలేద్దాం అనుకుంటున్నాను.
ఏమిటి మాట ఇచ్చి వదిలేస్తావా?
మా అమ్మకు నచ్చింది మాటిచ్చింది, నాకు నచ్చలేదు వదిలేస్తాను, that's all.
నీ అవసరానికి వాడుకున్నావు, నీ మోజు తీరాక వదిలేద్దాం అనుకుంటున్నావా?
అవన్నీ రేపు అమ్మ దగ్గర తెలుస్తారా? అమ్మతో నాకు చిన్న పనుంది. ఆ పనవగానే దాన్ని ఎలా వదిలించుకోవాలో అలా వదిలించుకుంటాను.
తర్వాత దాన్ని ఎవరు తీసుకుంటారా?
ఒరేయ్, బిజినెస్లో సరుకును వాడుకుంటాం కానీ వదిలేసిన సరుకు ఏమవుతుందో మనమే ఆలోచిస్తామేమిటి? ఈ విషయంలో నా నిర్ణయం అంతే. పోనీ ఓ పని చెయ్యి, నేను వదిలేస్తాను, నువ్వు తీసుకో. ఒకప్పుడు నువ్వు ఆశపడ్డావుగా.
ఒక స్నేహితుడు కావాలనుకుంది నేను ఎప్పుడు తీసుకునిరా.
అయితే నన్నేం చేయమంటావు? నీ కర్మ. Good bye for ever.
అమ్మ రాసుకేల్, ఆ భారతిని ప్రేమించినట్టు నటించి మీ అమ్మకు పరిచయం చేసి గెస్ట్ హౌస్ తీసుకెళ్లి వాడుకుని వదిలేద్దాం అనుకుంటున్నావా? నేను ఎంతో మందిని వాడుకున్నాను కానీ ఎవరిని ఇలా వదిలేయలేదు.
చంపేశారు గురుగారు. సక్సెస్.